Megastar Chiranjeevi గతేడాది వరకు బ్యాక్ టు బ్యాక్ రెండు మూవీలను లైన్లో పెట్టి అలరించారు. ఏడాదికి రెండు సినిమాలతో మెప్పించారు. కానీ అదే తేడా కొట్టింది. ఒకటి హిట్ అయితే రెండు తేడా కొట్టాయి. దీంతో రూట్ మార్చారు చిరు. స్క్రిప్ట్ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం చిరంజీవి viswambara చిత్రంతో బిజీగా ఉన్నారు. వశిష్ఠ దర్శకత్వంలో వహిస్తున్నటువంటి ఈ సినిమా సోషియో ఫ్యాంటసీగా తెరకెక్కుతోంది. ఇందులో చిరు ద్విపాత్ర అభినయం చేస్తున్నట్టు సమాచారం. ఈ సినిమా వచ్చే సంక్రాంతికి విడుదల కాబోతుందట. దీంతో పాటు కొత్త ప్రాజెక్ట్స్ ని సంబంధించిన రూమర్స్ కూడా వినిపిస్తోంది. మోహన్ రాజాతో ఒక సినిమా చేయబోతున్నారు. వీరి కాంబోలో గాడ్ ఫాదర్ వచ్చిన విషయం తెలిసిందే. దీంతో పాటు యానిమల్ ఫిల్మ్ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలోనూ ఒక సినిమా ఉంటుందనే వార్తలు గత 2 రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. చిరు నెక్స్ట్ సినిమాకి సంబంధించిన మరో ఆసక్తికర విషయం చక్కర్లు కొడుతోంది. మోహన్ రాజా డైరెక్షన్లో సినిమాకి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ శరవేగంగా మరి జరుగుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఆ పనులు చెన్నైలో జరుగుతున్నట్టుగా అయితే సమాచారం. అయితే ఈ సినిమాకి మోహన్ రాజా ఈ సినిమాకి స్టోరీని రైటర్, డైరెక్టర్ బీవీఎస్ రవి అందిస్తున్నారు. మోహన్ రాజా ఈ స్క్రిప్ట్ ని ఒక షేప్ అవుట్ చేస్తున్నారని, ప్రస్తుతం స్క్రిప్ట్స్ పై కూర్చుని వర్క్ చేస్తున్నారని సమాచారం. ఈ సినిమాని చిరంజీవి పెద్ద కూతురు సుస్మిత తెరకెక్కించబోతోంది. ఆమె గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై ఈ సినిమాని నిర్మించబోతోంది. అయితే ఈ మూవీ విషయంలో మెగా ఫ్యాన్స్ కలవరానికి గురవుతున్నారు. రైటర్ విషయంలో వాళ్ళు టెన్షన్ పడుతున్నారు. బీవీఎస్ రవి స్క్రిప్ట్ అందించిన సినిమాలు ప్రారంభంలో కొన్ని బాగానే ఉన్నాయి. కానీ తర్వాతే చాలా ఫెయిల్యూర్ అయింది. ఇక ఆయన కథలు పెద్దగా వర్కౌట్ కావడం లేదు. ఆయన ఇచ్చినటువంటి thank you కూడా ఆడలేదు. డైరెక్టర్గా సక్సెస్ కాలేదు. ఆయన కథలపై ఆడియన్స్ అభిప్రాయానికి మరి అసలు రావట్లేదు. అవి సక్సెస్ కావడం కష్టమనే ఫీలింగ్ ఉంది. దీంతో చిరంజీవి ప్రాజెక్ట్ పై స్పందిస్తూ వామ్మో బీవీఎస్ రవి కదా అయితే డిజాస్టర్ లోడింగ్ అని, ఈసారి కూడా సినిమా పోయినట్టే అని మోహన్ రాజునే కాపాడాలని కామెంట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో రచ్చ చేస్తున్నారు. మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి ఇంకోసారి రిస్క్ చేయడం అవసరమా అంటూ సలహాలు ఇస్తున్నారు. మరి ఈ ప్రాజెక్ట్ విషయంలో వాళ్ళు టెన్షన్ పడుతున్నారు. మరి వాళ్ళ అంచనాల్ని బ్రేక్ చేసి ఈ మూవీ సక్సెస్ అవుతుందా అంటూ మోహన్ రాజా మ్యాజిక్ చేస్తారా అనేది మరి ఎదురు చూస్తున్నాం అంటూ చెప్తున్నారు. మరి ఇంతగా ఉన్నప్పుడు చిరంజీవి గారి విషయంలో జాగ్రత్త తీసుకోకపోతే పాపం అభిమానులు ఎంత హర్ట్ అవుతారో కదా.